Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి సౌత్ ఫేసింగ్ 156 గజాల G+1 house తీసుకొచ్చాము. 8 years old house. Location చూసుకుంటే Mallapur village, GHMC, Kapra circle, Uppal mandal, Rangareddy district వస్తుంది. హైదరాబాద్ లొకేషను. ఇది వచ్చేసి మనకు ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నెలకు మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి 30,000 వస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే 1,50,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఛాన్స్ ప్రాపర్టీ. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ కలిపి టోటల్గా 900 900 SFT, అంటే టోటల్గా 1800 SFT construction చేశారు. 30,000 నెలకు రెంట్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. డైమెన్షన్ కూడా పెట్టాను, చెక్ చేసుకోండి. Thank you, thank you for watching this video.